హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to my channel. ధనియాలు, కొత్తిమీర గింజల్లో విటమిన్ ఏ, బి, సి, కేతో పాటు magnesium, calcium, iron, potassium, manganese, phosphorus, dietary fibre వంటి ఖనిజాలు కూడా ఉంటాయి. నానబెట్టిన ధనియాల నీళ్ళు ప్రతిరోజు ఉదయం ఖాళీ కడుపుతో తాగడం వల్ల కంటి చూపుకు మంచిది. కళ్ళు తేమగా ఉంచడంలో సహాయపడతాయి. రోగనిరోధక శక్తి పెంచుతుంది. చర్మం ఆరోగ్యాన్ని కాపాడతాయి. ధనియాల్లో యాంటీ ఆక్సిడెంట్ కూడా పుష్కలంగా ఉంటాయి. ఇవి జీవక్రియకు మెరుగుపరిచి శరీరం నుండి వచ్చే విష పదార్థాలను బయటికి పంపించడంలో సహాయపడతాయి. ధనియాల్లో విటమిన్ కే రక్తం గడ్డ కట్టకుండా మరియు ఎముకలు ఆరోగ్యంగా ఉంచి కీళ్ళు దృఢంగా ఉంచడానికి అవసరం. ధనియాల నీళ్ళు శరీరాన్ని శుభ్రపరిచి నోటి దుర్వాసన తగ్గించి జీర్ణ వ్యవస్థలో మంట తగ్గించి కొలెస్ట్రాల్ స్థాయిని నియంత్రించి రక్తంలో చక్కెర స్థాయిని అదుపులో ఉంచుతుంది. థైరాయిడ్ సమస్యలు తగ్గుతాయి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా channel like, share, subscribe. Thank you for watching.